అందరికీ నమస్తే వెల్కమ్ టు వీడియోస్ తిరుగుత్సవం తెలుగు న్యూస్ విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరిగిన స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించారు ఆన్ డెబ్రిట్ చీఫ్ మినిస్టర్స్ రిక్వెస్టివ్ హాయ్ ఇస్ట్ నేషనల్ ఫ్లాగ్ ఆల్ దస్పెక్టేటర్స్ ఆర్ రిక్వెస్టివ్ స్టాండ్ అండ్ ఆఫీసర్స్ యూనిఫార్మ్ టె సెల్ యూన్ सामी जॻ रा सलाम আরে <laughs> सस पर बजो सस्त